ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వ స్కీమ్ రోజుకు కేవలం ₹7 పెట్టుబడితో ప్రతి నెల ₹5,000 ఆదాయం. ఈ ప్లాన్ హామీ ఇస్తుంది. Saving Scheme తక్కువ ఆదాయం ఉన్నవారు కూడా పదవీ విరమణ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. అటల్ పెన్షన్ యోజన (APY) అటువంటి వ్యక్తుల కోసం ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న ఉత్తమ ప్లాన్. భారతదేశంలో చాలా తక్కువ మంది మాత్రమే రిటైర్మెంట్ ప్లానింగ్ చేస్తారు. అయితే ఇటీవల పదవీ విరమణ కోసం పెట్టుబడులు పెట్టే వారి సంఖ్య పెరుగుతోంది. పదవీ విరమణ కోసం పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఎంత త్వరగా పొదుపు చేయడం ప్రారంభిస్తే రిటైర్మెంట్లో మీకు అంత సంపద ఉంటుంది అనే గోల్డెన్ రూల్ని అనుసరించండి. తక్కువ ఆదాయం ఉన్నవారు కూడా పదవీ విరమణ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. అటల్ పెన్షన్ యోజన (APY) అటువంటి వ్యక్తుల కోసం ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న ఉత్తమ ప్లాన్. ఇందులో రోజుకు ₹7 పెట్టుబడితో ప్రతి నెలా ₹5,000 పింఛను పొందవచ్చు. అటల్ పెన్షన్ యోజన పథకాన్ని 2015లో ప్రధాని నరేంద్ర మోదీ అందుబాటులోకి తెచ్చారు. అసంఘటిత రంగంలోని ప్రజల భవిష్యత్తుకు భరోసా కల్పించేందుకు, వృద్ధాప్యంలో ఆర్థిక సహాయం అందించేందుకు భారత ప్రభుత్వం ఈ పథకాన్ని రూపొందించింది. అటల్ పెన్షన్ పథకం రోజువారీ వేతన జీవులు, స్వయం ఉపాధి మరియు అధికారిక పెన్షన్ స్కీమ్ లేని చిన్న తరహా వ్యాపారులకు అంతరాన్ని పూరిస్తుంది. ఈ పథకంలో పెట్టుబడి అనేది పదవీ విరమణ వయస్సు తర్వాత అందుకున్న పెన్షన్ మొత్తంపై ఆధారపడి ఉంటుంది. అటల్ పెన్షన్ యోజన ఎలా పనిచేస్తుంది? ప్రభుత్వ మద్దతుతో కూడిన పథకాల్లో పెట్టుబడి పెట్టేందుకు సామాన్యులు ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. ప్రభుత్వ పెన్షన్ పథకాలలో సురక్షితమైన మరియు సురక్షితమైన పదవీ విరమణ ప్రణాళికను కోరుకునే వారికి అటల్ పెన్షన్ యోజన ఒక ఆశాదీపం. Atal Pension Scheme National Pension System (NPS) architecture ద్వారా Pension Fund Regulatory and Development Authority (PFRDA) చే నిర్వహించబడుతుంది. ₹7 పెట్టుబడితో ₹5,000 పెన్షన్. ఉదాహరణకు, మీరు 18 సంవత్సరాల వయస్సు నుండి అటల్ పెన్షన్ స్కీమ్లో పెట్టుబడి పెట్టడం ప్రారంభించారని అనుకుందాం. రోజుకు కేవలం ₹7 పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ₹5,000 నెలవారీ పెన్షన్ నెలవారీ పింఛను పొందేందుకు అటల్ పెన్షన్ యోజన ద్వారా 5,000 నెలకు ₹210 డిపాజిట్ చేయాలి. అంటే రోజుకు ₹7 పెట్టుబడి పెడితే సరిపోతుంది. ఆలస్యంగా ప్రవేశించిన వారికి ఈ పథకం గొప్ప ప్రయోజనాలను అందిస్తుంది. అర్హత ప్రమాణం 18 నుండి 40 సంవత్సరాల మధ్య ఉన్న భారతీయ పౌరులు ఎవరైనా అటల్ పెన్షన్ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. కనీసం 20 ఏళ్లపాటు సహకారం అందించాలి. పెన్షన్ 60 సంవత్సరాల వయస్సు నుండి ప్రారంభమవుతుంది. ఆధార్తో లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతా మరియు చెల్లుబాటు అయ్యే మొబైల్ నంబర్ కూడా అవసరం.
పన్ను చెల్లింపుదారుగా ఉండకూడదు. ఎలా దరఖాస్తు చేయాలి? అటల్ పెన్షన్ స్కీమ్ ఫారంలు ఆన్లైన్లో మరియు జాతీయ బ్యాంకుల వద్ద అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు ఫారంను అధికారిక వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అన్ని బ్యాంకులు ఈ పథకాన్ని అందిస్తున్నప్పటికీ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే అవకాశం లేదు. నేరుగా బ్యాంకుకు వెళ్లి దరఖాస్తును నింపి సమర్పించండి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు కింద డిస్క్రిప్షన్లో చూడండి.